హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటనేది చూద్దామా. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదండి. నేనైతే హెయిర్ ప్యాక్ అలాగే ఫేస్ ప్యాక్ అయితే రెండు అయిపోయాయి ఈరోజు వచ్చేసి నాకు. అందుకనే ఎక్కువగా ఈ ప్యాక్ వేసినప్పుడు మన ఫేస్కి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఎవరికి ఉపయోగపడుతుంది అబ్బా ఈ ప్యాక్ అంటే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పేది కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకండి చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇష్టంగా మాకు సిల్కీ హెయిర్ ఉంటే బాగుండేది, ఈ కర్లీ హెయిర్తో ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్యాక్ అనేది ట్రై చేయండి, నేను చెప్తున్నానండి. అసలు ఎంత సిల్కీగా ఉంటుందంటే హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా తయారైపోతుంది. నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ హెయిర్ ప్యాక్ వల్ల నాది మామూలుగానే బాగా సిల్కీగా ఉంటుందన్నమాట హెయిర్ అనేది. ఈ ప్యాక్ వేసినప్పుడు ఏంటంటే ఇంకా సిల్కీగా ఉండి మామూలుగా సండే రోజు నేను చర్చికి వెళ్ళేటప్పుడు పైన చున్నీ వేసుకుంటాం కదా, అసలు ఇంకా ఆ చున్నీ ఇంకా సర్దుకుంటూనే ఉండాలన్నమాట ఆ రోజు ఖచ్చితంగా ఈ ప్యాక్ వేసిన రోజైతే. ఇంకా సరేలే ఏం చేస్తాం తప్పదు కదా అని చెప్పేసి మన హెయిర్ హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా ప్యాక్ అనేది ఖచ్చితంగా అవసరం అండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా తప్పకుండా యూజ్ చేస్తాను నా సిల్కీ హెయిర్ అయినా సరే. ఖచ్చితంగా కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి the best అనే చెప్తాను నేనైతే ఈ ప్యాక్ అనేది. ఇంకా ఇది తయారు చేసే రోజు ఏంటంటే మన స్కిన్కి సరిపోతుంది, అలాగే హెయిర్కి కూడా సరిపోతుందండి. ఇబ్బంది లేకుండా ఒకే దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఎలా ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అవిసె గింజలు అనేవి మనకి సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో ప్రతి ఒక్క చోట ఇప్పుడు దొరుకుతున్నాయండి. నేను వచ్చేసి 3 స్పూన్స్ వేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అప్పటికప్పుడు యూజ్ చేసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది, లేదంటే స్టాక్ పెట్టుకోవడం ఎందుకు. ప్రతి ఒక్కరు చెప్తారు కదా ఒక 2 వీక్స్ 1 వీక్ వరకు మనకి ఫ్రిడ్జ్లో ఉంటుంది స్టోరేజ్గా అంటే, నాకైతే అలా ఇష్టం లేదు. అందుకని ఎప్పటికప్పుడే చేసుకుంటాను. మనకి ఇది ఎలా రెడీ అయిద్దని తెలిసిద్దంటే చూసారు కదా, ఈ విధంగా మనకి జిగటలాగా కలబంద ఉంటుంది కదండి, ఆ జిగురులాగా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టు రెమెడీ అనేది. చూస్తున్నారు కదా, మనకైతే ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీన్ని వేడిగా ఉన్నప్పుడే అన్నీ చేసేసేయాలండి, లేదంటే అసలు ఇది మనకు అసలు అలివి కాదన్నమాట ఒక మాటలో చెప్పాలంటే. చూస్తున్నారు కదా ఎంత జిగురుగా ఉందనేది, బంకలాగా ఫామ్ అవుతుంది. అసలు చెప్పాలంటే బంక ఉంటుంది కదా ఆ విధంగా. చూసారు కదా పొగలు కక్కుతుంది. ఈ వేడివేడిగా ఉన్నప్పుడు ఏంటంటే మొత్తం కూడా మనకి కిందికి దిగిపోతుంది అనమాట గిన్నెలోకి. ఇంకా క్లాత్ వేసి చేయాల్సి వస్తుంది, లేదంటే చల్లబడిపోయినాక అంత బాధ అవసరం లేదు. నేను ఎందుకు గబాన వేడివేడిగా ఆవిర్లు వస్తున్నప్పుడు దీన్ని వడగట్టేసేసుకున్నానండి. ఇంకా ఇది మామూలుగా పడేసుకోవడమే, మనకి అంత ఉపయోగం ఏమనిపించదు. ఇంకా తర్వాత వచ్చేసి చూసారు కదా ఎంత పొగలు వస్తున్నాయో మనకి దీంట్లో నుంచి. ఇందులోనే నేను కొంచెం సపరేట్ చేసుకుంటానండి. ఒక 2 స్పూన్స్ ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా, ఫేస్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి ఈ ప్యాక్ వేయడం వల్ల. మీరే చూడవచ్చు నా ఫేస్ అయితే చాలా చక్కగా అనిపిస్తుంది. రెగ్యులర్గా అయితే వేసుకోవట్లేదు నేను, అంటే ఒక వారం ఒక ఏదో ఒకటి వేసుకుంటా. ఆనియన్ ప్యాకు, అలాగే కలబంద ఉంది కదా, కలబంద ప్యాక్ అలా వేసుకుంటాను అనమాట. అందుకని నాకు తెలిసి ఇది మంత్లీ 2 టైమ్స్ వస్తుంది నాకు, అంటే ఇవన్నీ వేసుకోగా. అయితే జుట్టు మాత్రం చాలా హెల్తీగా ఉంటుందండి, అదైతే నాకు చాలా నచ్చిద్ది. కాకపోతే చిరాగ్గా అనిపించే విషయమే అది, ఇంకా అంటే జారిపోతూ ఉంటుంది. నాది మొదలే సిల్కీ హెయిర్, ఇది పెట్టడం వల్ల ఇంకా సిల్కీగా తయారవుతుందండి. అసలు నిజంగా ఆశ్చర్యపోతాను నేనైతే, ఎందుకు ఇలా ఉంటుంది అని చెప్పేసి. ఎప్పుడైనా మామూలుగా ఇది పెట్టుకున్నప్పుడు ముడేసుకోవాలన్నా కూడా ముడి రాదు నాకు. ఇంకా చూసారు కదా, ఇందులోనే కొంచెం బియ్యం పిండి కలిపానండి. ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది మనకి. రైస్ ఫ్లోర్ అనేది మీకు అందరికి అవైలబుల్గా ఉంటుంది కదా, ఇందులో రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు, శనగపిండి వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా ఇబ్బంది లేదు. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది ఎంత కలిపినా ఏంటంటే మనకి జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి కలిపినట్టు ఏమి ఉండదు. ఒకసారి హ్యాండ్ పెట్టి కూడా కలిపేసుకోండి. దీన్ని కొంచెం సేపు కలిపి నేను పక్కన పెట్టేసుకుంటానండి. ఈ లోపు ఏంటంటే హెయిర్ ప్యాక్ వేసేసుకుంటాను. ఇదంతా ఎలా ఉంటుంది అనిపిస్తుంది అంటే నాకు కోల్డ్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట చూడటానికి. చూసారు కదా, ఇంకా జుట్టు అంతా కూడా నేను ఎరబోసుకున్నాను. ఇదంతా కూడా అప్లై చేసుకుంటానండి. ముందు జుట్టు ఊడడం అయితే తగ్గుతుంది ఆల్మోస్ట్, నాకైతే బాగా ఉపయోగపడుతుందండి ఇదైతే. జుట్టు రాలడం అనేది తగ్గిపోయింది చాలా వరకు. చాలా హెల్దీ హెయిర్ అండి ఇది పెట్టుకోవడం వల్ల. నా జుట్టు చాలా పొడుగు ఉంటుంది కానీ ఒత్తు అనేది తక్కువగా ఉందన్నమాట. ఇంకా అసలు మామూలుగా హార్మోన్ చేంజెస్ వచ్చేసరికి జుట్టు అంతా బాగా ఊడిపోయిందండి. అది కాక నాకు మధ్యలో ఏంటంటే టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఇంకా అప్పుడు ఇంకా హెయిర్ లాస్ అయింది. ఇంకా ఆ తర్వాత ఇంకా అసలు ఇంకా ఏందబ్బా ఇంత డ్యామేజ్ అయిపోయింది హెయిర్ అనుకునేదాన్ని. అప్పటి నుంచి రెగ్యులర్గా ఏదో ఒక ప్యాక్ వేస్తూనే ఉన్నాను. దానివల్ల బాగా ఇంప్రూవ్ అవుతుందండి జుట్టు అయితే మాత్రము. బాగా ఒత్తుండేది, అసలు ఎంత బాగుండేదో నాకైతే హెయిర్ అనేది. ఇప్పుడు చూస్తే నా జుట్టు ఎవరైనా సరే ఏంది ఇలా అయిపోయింది నీ జుట్టు అని చెప్పేసి అనేవాళ్ళు. అంటే ఒకప్పుడు అయితే జడ వేసుకోపోయే అనిపించదు జడ వేసుకోవాలని. ఇప్పుడు ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి రెగ్యులర్గా జడ వేసుకోవటము, ఆయిల్ పెట్టుకోవడము, తలస్నానం చేయడము, ఉన్నప్పుడు విలువ తెలియదు అంటారు కదా, అలా అన్నమాట. చూస్తున్నారు కదా, ఏం దెయ్యంలాగా ఉన్నానా. ఇంకా ఇదంతా కూడా అప్లై చేసుకోవాలండి. నీట్గా అప్లై చేసుకొని శుభ్రంగా మనకి ఎలా ఉందో చూడండి, అసలు ఎంత జిగట జిగటగా ఉందో, నురుగులాగా వస్తుందన్నమాట రుద్దేటప్పుడు. మీరు ఎంత బాగా జుట్టుకి అప్లై చేస్తారో అంత బాగుంటుందండి హెయిర్ అనేది. చూస్తున్నారు కదా, ఇంకా ముడి పెట్టేసుకోవడమే, ఏం లేదు పెద్ద విషయం. ఇక్కడ అంతా జారిపోతూ ఉంది. మిగిలిన దాన్ని కూడా నేను హెయిర్కి అప్లై చేసేసుకుంటానండి, మిగతాది కూడా చూస్తున్నారు కదా.
ఇది ఎంత బాగా పనిచేసిద్దండి నాకైతే నిజంగా ఫస్ట్లో అసలు తెలీదు. మా అక్క పెట్టుకుండేది ఎక్కువగా, తనని అడిగిన ఎందుకు ఇది అని చెప్పేసి హెయిర్కి అని చెప్పేసి అనింది. తర్వాత యూట్యూబ్లో కూడా చూసా చాలా వీడియోస్లో చాలామంది పెట్టుకుంటూ ఉన్నారనమాట. అయినా మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అని ఒక్కసారి ట్రై చేశానా నేను, నాకైతే చాలా బాగా నచ్చిందండి. అందుకని చెప్పేసి ఇంక రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను అనమాట. కాకపోతే నాకు చెప్పాను కదా సమస్య అనేది సిల్కీ హెయిర్ అవ్వడం వల్ల ఇంకా సిల్కీగా తయారవుతుంది. కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇదైతే ఒక ఆప్షన్ అనే చెప్పాలండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే నిజంగా ఫ్రెండ్స్ షేర్ చేయండి, వాళ్ళకైతే తప్పకుండా యూజ్ అవుతుంది కదా. చూస్తున్నారు కదా, మిగిలిపోయిందని కూడా బాగా నీట్గా అప్లై చేసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను దీంతోనే. చూడండి ఎలా జారిపోతుందో అసలు. నీట్గా రుద్దేసుకోండి, మనకి ఫేస్ మీద ఉన్న మచ్చలు కావచ్చు ఏవైనా సరే నీట్గా అనిపిస్తుంది, అవన్నీ పోతాయండి ఖచ్చితంగా. కాకపోతే రెగ్యులర్గా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేనేంటంటే ఈ ప్యాక్ వేసుకున్నప్పుడే, అంటే నెలలో 2 సార్లు మాత్రమే వేసుకుంటానండి. రెగ్యులర్గా అంటే వారానికి ఒకసారి వేసుకున్న బెస్ట్గానే ఉంటుంది అనమాట. కాకపోతే నేను వేసుకోను కదా. చూస్తున్నారు కదా ఫేస్ ఇప్పుడే చూడండి ఎట్లా జరిపోతుంది చూడండి. దీన్ని బియ్యం పిండి కలిపాను కదా నేను. మీకు ఆడ శనగపిండి అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే నేను శనగపిండి ఈ మధ్య వేసుకున్నాను, కొంచెం బియ్య పిండితో ఫేస్ ప్యాక్ వేసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. చాలా రోజులు అవుతుంది అందుకోసమే. అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండండి, మీ ఫేస్ కూడా బాగుంటుంది. అంటే మన స్కిన్ మీద ఉన్న అవి అంతా కూడా డట్ అంతా పోయిద్దండి. ఎందుకంటే మనం ఎక్కువ సోపే యూజ్ చేస్తాం కాబట్టి మధ్యలో ఏది వాడము. నేనైతే ఏమి వాడనండి నిజంగా, ఫేస్ వాష్ కానీ ఏమి. కొంతమంది బాగా వాడుతుంటారు కదా ఫేస్ వాష్ అని అవన్నీ, నాకేం అంత ఇంట్రెస్ట్ అనిపించదు అసలు. ఫేస్ మీద పౌడరే మామూలు వారానికి ఒకసారి చర్చికి వెళ్ళే రోజు, లేదంటే బయటికి వెళ్ళేటప్పుడే పౌడర్ పూసుకుంటాను నేను. లేదంటే ఇంట్లో ఉంటే అస్సలు పూసుకోను అనమాట. అలా ఉంటుంది మన పరిస్థితి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా అప్లై చేసేసుకోండి. మనం కళ్ళ పైన కూడా నీట్గా రుద్దుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది మీకు కమెంట్ చేయండి. నా ఫేస్ ఎలా ఉంది అంటే ముందుకి తర్వాత, అంటే ఫేస్ ప్యాక్ వేయక ముందు వేసిన తర్వాత ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి మీరైతే. ఇంకా వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చుంటాను, ఆరిపోతుంది. మ్యాక్సిమం ఒక 1 అవర్ ఉంటే సరిపోయిద్దండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఆల్మోస్ట్ మొత్తం ఆరిపోయింది చూసారు కదా.
ఇంకెళ్ళి స్నానం చేసి వస్తాను. ఇంకా స్నానం చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇంకా ఆరలేదులేండి జుట్టు అయితే. ఆరిపోతే ఇంకా సిల్కీగా తయారవుతుంది. అసలు భలే షైనీగా ఉంటుందండి హెయిర్ అనేది. మనకి బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా అనిపిదేమో నాకు తెలిసి. ఈ ప్యాక్ వేయడం వల్ల హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. నా ఫేస్ చూసారా ఎంత బాగుందనేది. తప్పకుండా మీరు కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఇదంతా ఆరిపోతే ఇంకా బాగుంటుంది. కాకపోతే నాకు చర్చికి టైం అవుతుంది కాబట్టి అంత టైం లేదు మొత్తం ఆరబెట్టేంత. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ ప్యాక్ ఉపయోగపడుతుందన్న ప్రతి ఒక్కరికి, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.